శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ భూమండలంలో ప్రతి ఒక్క మనిషికి తమ జీవితంలో ఉన్నతమైన మార్పులు జరగాలని వారు చేస్తున్నటువంటి ప్రతి పనులు, అంటే అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ప్రతి పని కూడా ఆయా రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు, బాధలు, సమస్యలు తొలగిపోవాలని, ఇక చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా ఈ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, తాము తమ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా, సంతోషంగా, కలిసిమెలిసి కలకాలం ఉండాలని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ విధంగా కోరుకుంటూ ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై సంవత్సరాల పాటుగా రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి రేపటి నుండి పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. ఇక ఆ మూడు రాసుల జాతకులు ఎవరు, వారికి రేపటి నుండి ముప్పై సంవత్సరాల పాటుగా వచ్చేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో గ్రహాలలో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వీరికి విపరీతంగా ఇవ్వబోతూ ఉంది. ఇక రేపటి నుండి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటుగా వీరి జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో మునుపెన్నడూ చూడని విధంగా కని విని ఎరగని రీతిలో వీరు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. కాబట్టి ఆ అదృష్టం అనేది ఒక ఉద్యోగం రూపంలో కానివ్వండి, ఒక వ్యాపారం రూపంలో కానివ్వండి, ఒక లాటరీ రూపంలో కానివ్వండి, వీరికి మాత్రం అదృష్టం అనేది వీరి వెన్నంటే ఉంటుంది, వీరి ఇంటి తలుపు తట్టబోతూ ఉంది. ఇక రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు వీరి జాతకం ప్రకారం చూస్తే కనుక ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో రేపటి నుండి వీరికైతే విపరీతంగా అదృష్టం వరించబోతూ ఉంది. ఇక వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా వీరు విజయాలను పొందుకుంటారు. వీరి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని వీరు ఖచ్చితంగా వీరు అందుకుంటారు. గతంలో వీరికి ఏమైనా అప్పులు కానీ రుణాలు కానీ ఉంటే అవి రేపటి నుండి తీర్చివేసే విధంగా వీరికి ధనాదాయం అనేది అద్భుతంగా రాబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఆ ధనలక్ష్మీదేవి కృపతో ఈ తులరాశి వారికైతే రేపటి నుండి అదృష్టం వీరిని వీరి ఇంటి తలుపు తట్టబోతోంది. వీరికి అన్ని విధాలుగా కాలం సమయం కలిసి రాబోతోంది. కెరీర్ పరంగా చూసుకుంటే వీరికి డబ్బులను బాగా సంపాదిస్తారు. వీరి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. కుటుంబంతో కలిసి అందరూ సంతోషంగా ఆనందంగా గడుపుతారు. ఇక రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటుగా వీరి జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎటువంటి విషయంలో కూడా అస్సలు వీరు కష్టపడరు. అన్ని విషయాల్లో కూడా వీరికి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి జాతకులకు ఆరోగ్యపరంగా గతంలో ఎన్నో సమస్యలను కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుండి వీరికి కాలం కలిసి రాబోతోంది. వీరు పడిన కష్టానికి, అనుభవించిన ఆరోగ్యపరమైన సమస్యలకు రేపటి నుండి వీరు చెక్ పెట్టబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశి వారు వృత్తి ఉద్యోగాలు వ్యాపారాలు చేసే వారికి కాలం అద్భుతంగా కలిసి రాబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో కుంభరాశి వారికి అదృష్టం విపరీతంగా వరించబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవబోతుంది. చూసారు కదండి, రేపటి నుండి కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటుగా ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో రాశి చక్రంలోని వృషభ రాశి, తులరాశి, కుంభరాశి జాతకులకైతే ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా వీరు జీవితం పట్టిందల్లా బంగారమే అవబోతుంది. వీరు ఖచ్చితంగా అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు వీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.